మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెబాట చేపట్టారు. సమ్మెలో భాగంగా కడప జిల్లా బద్వేలు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా బాట నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నాగేంద్రబాబు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గత 4.5 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే హామీలను విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వ్యాప్తంగా AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె ప్రారంభమైంది. ఈ సమ్మె ఈ రోజుకి ఈ రోజు అనుకున్నటువంటి సమ్మె కాదు. గడిచినటువంటి 4.5 సంవత్సర కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మున్సిపల్ కార్మికుల యొక్క ఇబ్బందుల్ని, సమస్యల్ని అనేక రూపాల్లో తెలియజేసినప్పటికీ ప్రభుత్వం పరిష్కరించనందునే ఈరోజు సమ్మె బాట పట్టవలసి.
ముఖ్యంగా అడ్మిన్ సెక్రటరీ చెప్పండి అమ్మా, ఎస్కేడి నగర్, గాంధీనగర్ వెళ్ళి ఆట మొదలు పెట్టండి, ఫోటోస్ అప్లోడ్ చేయాలి.
కాబట్టి ప్రధానంగా 2019 ఎన్నికలకు ముందు ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కార్మికులందరూ కూడా దగాకు గురవుతున్నారు, ఆనాడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కార్మికుల్ని మోసం చేస్తాందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా వాగ్దానం ఇచ్చారు. ఈరోజు 4.5 సంవత్సరాలు అయినా ఆ వాగ్దానాన్ని మరచి పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామన్నారు. ఈరోజు ఆ మాటని గౌరవ ముఖ్యమంత్రి గారు అటకెక్కించడం జరిగింది. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి ఆనాడు చెప్పాడు. ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే ఈరోజు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులకి వాళ్ళ నైపుణ్యానికి తగినటువంటి వేతనాలు ఇవ్వకుండా అన్స్కిల్డ్ వేతనాలు మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి ఆ పనులు చేసేటువంటి వాటర్ వర్కర్స్, లైటింగ్, ఆఫీస్ నిర్వహణ, బిల్ కలెక్టర్లు తదితర విభాగాల వారికి నైపుణ్యం గల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈరోజు పట్టణాలన్నీ కూడా పెరిగిపోతున్నాయి, పట్టణాల్లో జనాభా పెరిగిపోతుంది. అందుకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచకుండా ఈరోజు పనిచేస్తున్నటువంటి కార్మికుల చేతనే అదనంగా పనిచేసేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికుల సంఖ్యను పెంచి కార్మికుల పైన పని భారాన్ని తగ్గించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.